నమస్కారం అండి, నేను డాక్టర్ యుగంధర్ శర్మ. నేను senior consultant and head of the department of radiation oncology, Renova Soumya cancer centre, Karkhana, Secunderabad. ఈరోజు మనం radiation అంటే ఏమిటి, radiation చికిత్స విధానం ఎలా ఉంటుంది, ఏ ఏ క్యాన్సర్లో ఉపయోగిస్తాము, అలాగే ఎన్ని విధానాలు ఉంటాయి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా, దాన్ని ఎలా నివారించుకోవచ్చు అనేది మనం చూద్దాం. radiation చికిత్స మనం చిన్నప్పటి నుంచి ఫిజిక్స్లో చదువుకున్నది. radiation అంటే ఎక్స్రేసు, గామా రేసు. ఈ ఎక్స్రేసు 1895లో కనుక్కున్న దగ్గర నుంచి కూడా అది కనుక్కున్న 2-3 నెలల్లోనే క్యాన్సర్కి ట్రీట్మెంట్ కింద ఉపయోగించడం జరుగుతూ ఉంది. So radiation is one of the oldest form of treatment for cancer. దీన్ని ఎలా ఉపయోగిస్తారు? రకరకాలైనటువంటి పద్ధతుల్లో మనం ఉపయోగిస్తూ ఉన్నాం. ఇనీషియల్గా గామా రేస్ని ఎక్కువ ఉపయోగించేవాళ్ళు, ఎందుకంటే ఎక్స్రేస్ ప్రొడక్షన్కి మనకి అంత ఎనర్జీ ఉండేది కాదు, అంత ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు, అందుకని గామా రేస్ ఉపయోగించేవాళ్ళు. ఈ గామా రేసు మనకి 1898లో హెన్రీ బెకరల్ అనే వ్యక్తి radiation కనుక్కున్నారు. అలాగే మేడం క్యూరీ రేడియం కనుక్కున్న దగ్గర నుంచి ఆ పర్టికులర్ కెమికల్ కాంపౌండ్స్ని ఉపయోగిస్తూ గామా రేస్ని మనం యూజ్ చేస్తూ ఉన్నాం అన్నమాట. ఇనీషియల్గా radiation అంటే చాలా పద్ధతుల్లో ఉపయోగించారు, కానీ మోస్ట్ కామన్గా క్యాన్సర్లకి, తర్వాత ఎక్స్రేస్ తీసే విధానానికి మనం ఉపయోగిస్తూ ఉన్నాం అన్నమాట. సో ఈ క్యాన్సర్లలో కూడా గామా రేసు, ఎక్స్రేస్ మోస్ట్ కామన్గా సూపర్ఫిషియల్గా ఉండేటువంటి క్యాన్సర్లు ఉపయోగించడం, అలాగే గామా రేసు డీప్ సీటెడ్ ట్యూమర్స్కి ఉపయోగించడం జరుగుతూ ఉండేది, ఎందుకంటే ఎనర్జీ డిఫరెన్స్ ఉండేది కాబట్టి. దానివల్లే సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తూ ఉండేవి, ఎందుకంటే పాత పద్ధతుల్లో అంత అండర్స్టాండింగ్ ఉండేది కాదు. ఈ శరీరంలో నార్మల్ టిష్యూస్కి radiation వెళ్తే ఎంత ప్రభావం ఉంటుంది, ఎంత మోతాదులో వెళ్ళొచ్చు, ఇవేమీ ఐడియా ఉండేది కాదు. ఆ బయాలజీ ఎలా ఉండేది ఐడియా ఉండేది కాదనమాట. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ పేషెంట్స్లో చాలా ఎక్కువ వస్తూ ఉండేవి. ఇప్పుడు కొత్తగా radiation చికిత్సా విధానాలు చాలా మార్పు చెందాయి.